ఆ గ్లాస్ జాగ్రత్తగా పక్కన పెట్టుకోండి. పూజా విధానం అంతా అయిన తర్వాత తాగుతారు. పెట్టుకున్నారా? ఇప్పుడు పూజా విధానం దగ్గరికి అమ్మ, మీరు కొబ్బరికాయలు తెచ్చుకున్నారు కదా, అక్కడ కొడతానే సాధ్యమైందా? పంచామృతాలు అంటే ఐదు అమృతాలు. ఐదు అమృతాలు ఏంటంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, జలం. ఏమ్మా అంటే తొందరగా కలిపేసేయండి. పంచామృతాల్లో కొబ్బరి పంచామృతాల్లో పోయిందమ్మా. వారు ఏం చేస్తారంటే ఆ చిన్న గిన్నెలో అన్ని వేశారు కదమ్మా. విగ్రహం తెచ్చినటువంటి వాళ్ళు మాత్రం చిన్న గిన్నెలో అమ్మ వాటి మీద కూడా ఇలా మంత్రం పూర్తయ్యేంత వరకు మీరు చిలకరిస్తూ ఉండాలి, కొంచెం కొంచెం. మధు తులసిరామ్ గారు అబ్బాయి చేశారు కదా. సోదరమిత్రాభరణాయ బృహస్పతిర్మధుభాగం ఆదాభ్యాపోష్టర్ శర్కరానుష్ఠానం ఆపోహిష్టామయోపవస్థా బుద్ధిగదన మహిరణాయ చక్షసే మాతరః తస్మా అన దుర్గా భవన్ దేవత ఓం శ్రీ జ్ఞాన సరస్వతి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం పంచామృతాభిషేకం సమర్పయామి. ఈ తర్వాత ఇంతకుముందు మనం పసుపు, గంధము, కుంకుమ వేసినటువంటి పవిత్రమైన జలం ఉంది కదా, ఆ జలంలో కస విగ్రహం తెచ్చినటువంటి వాళ్ళు మాత్రం ఏం చేయాలంటే జాగ్రత్తగా వినండి. విగ్రహం తెచ్చినటువంటి వాళ్ళు ఆ అభిషేకం చేసినటువంటి నీళ్లు పంచా శుద్ధాభిషేకం సమర్పయామి. పంచామృత స్నానం కరే. ఓం ప్రాణాయ స్వాహ. ఓం భగవాన్ పైకొండాలి. ఓం ప్రాణాయ స్వాహ. ఒక్క నిమిషం, భగవాన్ పైకొండాలని ఇప్పుడు కూడా కింద ఉండదు, కింద కింద మనకి పైకొండ మనం. ఇంకా తమలపాకులు కనుక ఎవరికైనా కావాల్సి ఉంటే చెప్పండి, ఇక్కడ ఉన్నాయి తమలపాకులు కావాల్సిన చేతులు ఎత్తండి ఒకసారి. సమర్పయామి. ఈసారి హారతి హారతి పనులు సిద్ధం. శ్రీ లక్ష్మీ దుర్గా సరస్వతి దేవతాయ నమః. నవదుర్గా దేవత జ్ఞాన సరస్వతి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం కర్పూర నీరాజనం. అక్కడ ఇందాక జలం ఉంది కదా, అక్కడ పెట్టుకోండి. మీరు అందరూ నమస్కారం చేసుకోండి.
మీరు ఒక్కసారి లేచి నిలబడాలి. అమ్మవారి దగ్గర ఎంత వినయంగా ఉందో. పువ్వు అక్షంతలు పట్టుకోండి. అందరూ ఒక్కసారి కూర్చున్నటువంటి వాళ్ళు పువ్వు అక్షంతలు పట్టుకోవాలి. కూర్చున్న తాని భిన్నాంధ్రకృతాని చ తాని తాని దృశ్యం ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపర్మాహం పాపాత్మ పాపం పట్టుకోండి. అలా కూర్చుని కూర్చున్నటువంటి వాళ్ళు పువ్వు అక్షంతలు పట్టుకోవాలి. మీరు కూడా పువ్వు అక్షంతలు పట్టుకోండి. నమస్కారం చేసుకోండి.
అమ్మా ఇక్కడ ఇక్కడ తిన్న వాళ్ళు అటు కొంచెం ముందుకు వెళ్ళండి. మళ్ళా మజ్జిగ అన్నం అక్కడ ఉంది.
కొంచెం పెట్టించుకున్న వాళ్ళు అటు కొంచెం ముందుకు పోండి, కొంచెం ముందుకు పోండి.